ఆంటీ నడుము చూసాక రాత్రి నిద్ర పట్టలేదురా.
ఇంకొంచెం కిందకి రారా, ఆ థైస్ ఉన్నాయిరా. అబ్బబ్బబ్బబ్బా ఏమున్నాయిరా.
అరే ఆంటీ చెవులు చూసావారా ఎంత అందంగా ఉన్నాయో. అంతేరా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ అంటే ఇష్టం. నాకు మాత్రం అమ్మాయిల చెవులంటే చాలా ఇష్టం రా.
చెవులా?
చెవులా?
రేయ్, నాకు మాత్రం ఆంటీ లిప్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుందిరా.
రేయ్, ఆంటీలో ప్రతి పాట అందంగా ఉందిరా. ఎలాగైనా సరే కాలేజ్కి వెళ్ళేలోపు ఆంటీతో ఫ్రెండ్షిప్ చేయాలరా.
రేయ్, ఇక్కడి నుంచి మన అడ్డా ఆంటీ ఇంటి ముందే.
టైమా?
One that you wanna listen to.
మీలో ఎవరు ఫస్ట్ వెళ్ళేది?
అన్నిటికి నేను ముందు, ఏ మీరు
వస్తాంరా, ముందు నువ్వు వెళ్ళి టేస్ట్ చేయి, తర్వాత మేము వస్తాం.
ఆహా, నేను వెళ్ళి బాగుందని చెప్తే తర్వాత వెళ్తారా, లేకపోతే వెళ్ళరా?
ఓ.
అబ్బా ఏం గెస్ట్ చేసావురా, అందుకే నువ్వు టెన్త్లో ఫార్టీ టూ పర్సెంట్తో పాస్ అయ్యావు.
ఏ ఏంటా డిస్కషను?
ఆహా ఏం లేదు సార్, మనీ ఎంత అని.
ఓ అదే, బయట బయటకు బాత్ కరెంగే బయట.
అంటే లోపల ఇంకా నలుగురు ఉన్నారా సార్?
అరే నలుగురేంద్రా బాయ్, పది పదిహేను మంది ఉంటారు. అసలు మీ పేమెంట్ ఎంతో చెప్పుర్రి.
అన్నా మేము నలుగురున్నాం, ఏమన్నా డిస్కౌంట్ ఉందా అన్నా?
అచ్చా డిస్కౌంట్ కావాలనా? నా దగ్గర డిస్కౌంట్ పడితే డిలైట్ చేస్తా బిడ్డ.
వద్దన్నా, ఎంతో చెప్పన్నా, ఇచ్చేస్తాం.
అందరూ సింగిలేనా?
చా ఊరుకోండి సార్, మరీ మీరు దీనికి కూడా అందరం కలిసి వెళ్తామా? ఒక్కరేమే సార్.
అరే నేను చెప్పేది సింగిల్ అంటే ఒక్కసారి వెళ్తారా రెండుసార్లు వెళ్తారా అని.
ఓ అదా, లేదు సార్ ఒక్కసారే.
అందరూ కలిసి ఓ పది ఇవ్వండిరా.
అబ్బా నువ్వు సూపర్ అన్నా. ఇదిగో అన్నా.
అరే ఓ చార్మినార్కి చింతకాయ, పది అంటే పది రూపాయలు కాదురా, పదివేలు.
పదివేల?
అరే ఓ దస్ రూపాయకే దందే యారే, చల్ బార్ చల్.
అన్నా అన్నా వద్దన్నా, ఇచ్చేస్తాం.